సో తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే పట్టభద్రుల ఉప ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. సో మనం చూసుకోవచ్చు, వచ్చే నెల ఇరవై ఏడున పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నిర్వహణకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. మే రెండవ తేదీ నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. అదే నెల ఇరవై ఏడున పోలింగ్ అయితే జరుగుతుంది. అయితే ఫలితాల కోసం మాత్రం లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు తర్వాత రోజైన జూన్ ఐదు వరకు వేచి ఉండాల్సిందే. ఈ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన పల్లా రాజేశ్వరరెడ్డి గత ఏడాది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దీంతో ఎమ్మెల్సీ పదవికి డిసెంబర్ తొమ్మిదిన రాజీనామా చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం రాజీనామా చేసినప్పటి నుంచి ఆరు నెలల్లోగా ఉప ఎన్నిక నిర్వహించాలి. నియోజకవర్గం పరిధిలోని పన్నెండు పన్నెండు జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది పట్టభద్రులు ఓటర్లుగా నమోదై ఉన్నారు. వీరిలో రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది పురుషులు, ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మంది మహిళలు ఉన్నారు. ట్రాన్స్జెండర్లు కూడా ఉన్నారు. షెడ్యూల్ ప్రకారమే నేపథ్యంలో ప్రకటన నేపథ్యంలో నియోజకవర్గం పరిధిలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అయితే తక్షణ అమల్లోకి అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా మనకి తెలంగాణలోని ఇరవై ఏడున కూడా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. అంటే పోలింగ్ అయితే జరగబోతుంది ఇరవై ఏడున కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.